దన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులలనవే. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులలనవే. తొలి వలపే తెలిపే చిలిపి సిగ్గేలని, చెలిసిగురు తొడిగే ఒగల మొగ్గేలని. I love you Harika, నీ ప్రేమకి జోహారిక. I love you Harika, నీ ప్రేమకి జోహారిక. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులలనవే. కవ్వించే కన్నులలో కాటేసే కలలెన్నో, పకపక నవ్వులలో పండిన వెన్నెలవై నన్నందుకో, కసి కసి చూపులతో కొస కొస మెరుపులతో నన్నల్లుకో. ఇప్పుడించే పెదవుల్లో మురిపాలు, ఋతువుల్లో మధువంతా సగపాలు. సాహోరే బామాహోయ్. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులలనవే. తొలి వలపే తెలిపే చిలిపి సిగ్గేలని, చెలిసిగురు తొడిగే ఒగల మొగ్గేలని. I love you Harika, నీ ప్రేమకి జోహారిక. I love you Harika, నీ ప్రేమకి జోహారిక. మీసంలో మిసమిసలు మోసాలే చేస్తుంటే, బిగిసిన కౌగిలిలో సొగసరి మీగడలే దోచేసుకో. రుసరుస వయసులతో ఎడదల దరువులతో ముద్దాడుకో. చలి పుట్టే ఎండల్లో సరసాలు, పగపట్టే పరువంలో ప్రణయాలు. జోహారే ప్రేమ హోయ్. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులలనవే. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులలనవే.